Hi friends, welcome to Telugu latest vlog.
Hi friends, welcome to Telugu latest. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు సంక్రాంతి కాబట్టి మేమైతే నాలుగు గాలిపటాలు అయితే తీసుకొచ్చాము. ఇప్పుడైతే రింకుకు ఒకటి, నాకు ఒకటి, సాయనకు ఒకటి, కుమారన్నకు ఒకటి అయితే ఇచ్చాము. ఇప్పుడైతే మేము ఎగరేసేందుకైతే వావులోకి అయితే వెళ్తున్నాం. మా డాడీ అయితే వీడియో తీస్తున్నాడు.
ఈ గాలిపటాలకైతే తోకలు పెట్టుకున్నాం మేము, ఎందుకంటే తోకలు లేకుండా గాలిపటాలు ఎగరాయి.
నాదైతే పెద్ద తోక పెట్టుకున్నాం. నాదైతే టామ్ అండ్ జెర్రీ గాలిపటం చాలా బాగుంది. రింకు నీది మంచిగా ఉన్నది.
నేను పెట్టుకోలే.
నీది గాలిపటం రెడ్ కలర్ లా. తోక పెద్దగా పెట్టుకోలేదా నువ్వు? అయ్యో తోక లేదు ఎందుకు మరి నీకు? తోక పెట్టుకోపో నువ్వు.
అయితే షాప్కి వెళ్ళి అయితే కొన్నాము. ఇంటికి వచ్చినాక తోక పెట్టి దారాలు కూడా పెట్టాము.
ఈ దారం కండలన్నీ ఒక బాడీలకైతే చుట్టుకున్నాం, మంచిగా ఫ్రీగా ఉండాలని.
రింకు ఒక్కటే పాపం చూడండి దారం కన్ననైతుంది.
నాకైతే బాగా చుట్టుకున్నా నేనైతే పెద్ద బాటిల్కు. ఓకే, ఇప్పుడైతే వావులకి వెళ్ళైతే గాలిపటాలు అయితే ఎగిరేస్తాం, అది కూడా మీకు చూపిస్తాం.
చూద్దాం రండి.
చూడండి ఇక్కడ ఎందుకు ఎగరేస్తలేమంటే ఇక్కడ ఇల్లులు ఉన్నాయి, కరెంట్ వైర్లు
వైర్లు
వైర్లు, కరెంట్ వైర్లు
ఉన్నాయి,
ఉన్నాయి, వావులకు పోతే ఏ
ఉంటాయి కాబట్టి.
గాలి కూడా వస్తలేదు.
డిస్టర్బెన్స్ ఉండదు. అక్కడ పోయి ఎగరెత్తాం మేము, గాలి అయితే అక్కడ బాగా వస్తుంది. చూద్దాం రండి.
ఓకే, ఇప్పుడు వెళ్దాం రండి. ఇక
Let's go to
right,
వెళ్తాయంట మరి, ఎగురుతాయా పైకి?
వావు.
ఎగురుతాయి.
ఎగురుతాయి.
చూద్దాం మరి. ఇప్పుడైతే మనం మేమైతే ఆటోలో అయితే వెళ్తాము. వెళ్ళేసి ఇవి ఎగురుతాయా లేదా చూస్తాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసాం వావులకైతే. ఇప్పుడైతే వెళ్తున్నా.
నా గాలిపటం అందరికంటే మీది కొడుతుంది. పా
నాలుగోది నాలుగోది.
తోక ఎంత పెద్ద ఉందో, జుమ్ జుమ్ అని పోతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఎగరేస్తున్నాం.
ఇప్పుడైతే మేమైతే స్టార్ట్ చేస్తున్నాం, గాలిపటాలు అయితే ఎగరేస్తాం.
గాలి అయితే ఫుల్ వస్తుంది. ఓకే, ఎగిరండి.
ఓకే, నాది ఎగురుతో లేదో చూద్దాం.
చూడండి నాకైతే వెళ్ళేస్తుంది.
ఓ మా అందరు వెళ్ళిపోతున్నాయి. ఏయ్ పతంగి పతంగి వెళ్ళిపో.
చూడండి, మనదైతే అక్కడ పైకి వెళ్ళింది. manu అయితే అక్కడ ఉన్నాడు. అది కుమార్ది, ఇది వచ్చేసి మనుది. తర్వాత సాయిది, రిక్కు అక్కడనే ఉన్నాయి.
యా, నాదే మీదకైతే వెళ్ళింది ఫ్రెండ్స్. అందరికన్నా మీద ఉంది నాదైతే. ఇప్పుడు కుమారన్న సెకండ్, రింకుది థర్డ్.
కుమార్ అయితే అక్కడ ఉంది. గాలి అయితే చాలా బాగా వస్తుంది. సాయి ఏమైంది నీది? ఆ రిక్కుది ఇక్కడ ఉంది. రిక్కు ఆ ఇసిపెట్టు, దారం ఇసిపెట్టు, దారం వదిలే పోతుంది పైకి. ఏమైంది? అయ్యో చూడండి ఇక్కడ కుమార్ది అయితే, ఇక్కడ చూడండి కుమార్ది దారం డబ్బా చూడండి, ఇసిపెట్టు. గాలిపటం అయితే మొత్తం తీసుకెళ్తుంది. ఇగో ఇలా పెట్టామనుకో చూడండి,
చూడండి నాదైతే థర్డ్ అయితే అయిపోయింది. లేదా
రెండు అయితే ఒక్కడికి వెళ్ళాయి, పైకి వెళ్ళాయి. మనదున్న కుమార్ది.
దారం మళ్ళీ కలిసిపోదా?
దారం తెగిందా? మరి ఎగిరాయి,
మూడు వేసుకున్నా దాని దారం ఇది వేరే ఇచ్చారు మీరంతా. ఇప్పుడు ఎగురుతా చూడు, నా ఎక్కడికి పోతుంది ఇక.
గాలి వస్తుంది. వెళ్ళు, అది తీర్మార్ తీర్మార్, టక్కర్ మార్ టక్కర్ మార్, తార్ మార్ టక్కర్ మారు. అది వెనకకైంది ఉల్టా.
నీ తెగిపోతే చెప్తాను,
ఆ రిక్కు చూడండి, రిక్కు రిక్కు కూడా చాలా బాగా ఎగిరేస్తున్నాడు గాలిపటం.
నువ్వు ఇటు నీ తెగిపోతే కాదు, నీ తెగిపోతే
అది ఉల్టా ఉందా సాయి? ఉల్టా గాలి దారం కిందికి ఉండద్దా? చూడండి ఫ్రెండ్స్, అక్కనైతే రిక్కు ఎగిరేస్తున్నాడు. రిక్కు గాలిపటం వచ్చేసి అక్కడ ఉంది, కనిపిస్తుంది కదా ఇక్కడ. తర్వాత మన కుమార్ వచ్చేసి గాలిపటం అది కనిపిస్తుంది, కిందికి వస్తుంది. ఇక మనం వచ్చేసి ఇక్కడ కూర్చొని ఎగిరేస్తున్నాడు. చూడండి దారం కనిపిస్తుంది కదా, మనం ఇలా వెళ్ళిపోదాం దారం వెంబడి, అలా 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 వెళ్ళిపోతా. మనది మాత్రం అక్కడికి పోయింది. అగో చూసారా, జూమ్ తీసి చూపించాను కదా, ఎక్కడుంది అగో ఎంత చిన్నగా అయింది. తర్వాత మన వీరుడు ధీరుడు ఇక్కడ వచ్చేసి కూర్చున్నాడు. అగో గాలిపటాన్ని మన వీరుడు ధీరుడు మన గాలిపటాన్ని ఇక్కడ వేసేసి దారం చుడతాడు.
అవుతుంది.
అగో
కింద పడే మనం ఏం చేయాలి? అది ఎగురుతలేదు.
అగో ఇదంతా చిక్కు చిక్కు పడేసిండు, దారం అంతా చుట్టేస్తున్నాడు. ఇక ఎప్పుడు ఎగిరేస్తాడేమో ఇప్పుడు చూద్దాం మనం ఒకసారి లైవ్లో త్రీ గాలిపటాలని. అక్కడ నుంచి వెళ్ళి మన వాళ్ళు అయితే ఇక్కడ ఎగిరేస్తున్నారు, అక్కడ ఒకరు అక్కడొకరు.
చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే చాలా బాగా ఎగిరేసాము గాలిపటాలు అయితే. ఎప్పుడైనా సంక్రాంతికి ఇంత మంచిగా ఎగరేయలేదు.
రింకు చూడండి, రింకు అయితే అక్కడ కూర్చొని రిపేర్ చేస్తున్నాడు గాలిపటాన్ని.
ఇప్పుడైతే
దారం అంతా మొత్తం చిక్కు చిక్కు అయిపోయింది. ఏమైంది రింకు, చిక్కిందా?
చిక్కింది. కోరన్న కోరన్న ఇట్లా పెట్టి.
కుమారన్న ఏవట అయిందా? తర్వాత అయ్యో వీళ్ళిద్దరు అయితే ఎగిరేసి ఎగిరేసి గాలిపటాలు
మీ అవుట్ మీ అవుట్ మీ అవుట్. నా గాలిపట ఒక్కసారి కూడా ఎగరలే, సపరేట్.
నా గాలిపటం మస్తు ఎగిరింది.
అలసిపోయారు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే చాలా ఎంజాయ్ చేసాము.
నేను ఒక్కరినైతే నా గాలిపటం ఎగరలే, వీళ్ళైతే మస్తు ఎంజాయ్ చేసిర్రు.
నేనైతే ఫుల్ ఎగిరేసిన. వచ్చి అయితే త్రీ త్రీ అవర్స్ అవుతుంది, ఫుల్ ఎంజాయ్ చేసినాం.
నేను ఇదే ఫస్ట్
నా ఒక్క గాలిపటం అయితే ఎగరలే.
పోయిన సంక్రాంతి కూడా ఇట్లా ఎంజాయ్ చేయాలి, ఈ సంక్రాంతి అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం.
నేనైతే ఫస్ట్ టైం పైనకి ఎగిరేసిన.
ఫుల్ పైకి ఎగరేసి
అంతే అంతేనా రింకు?
చూడండి.
ఫుల్ పైకి ఎగిరేసిండు రింకు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.